Rohit Vemula తల్లి కాసేపటి క్రితం సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. కేసును సమగ్రంగా దర్యాప్తు చేయించాలని ముఖ్యమంత్రిని రోహిత్ తల్లి రాధిక కోరారు. దాంతో సానుకూలంగా స్పందించిన సీఎం కేసును రీఓపెన్ చేయించామని, న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. రోహిత్ వేముల తల్లి కాసేపటి క్రితం సీఎం రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. కేసును సమగ్రంగా దర్యాప్తు చేయించాలని ముఖ్యమంత్రిని కోరినట్టు చెప్తున్నారు. పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర, సానుకూలంగా revanth reddy స్పందించారని, కేసును రీఓపెన్ చేయించామంటూ చెప్పినట్టు తెలుస్తోంది. అదేవిధంగా న్యాయం జరిగేలా చూస్తామని కూడా హామీ ఇచ్చినట్టు చెప్తున్నారు. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you Chandu. Vemula Rohit కి సంబంధించినటువంటి ఆత్మహత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకోబోతుందనే చెప్పాలి. ఎందుకంటే ఈ అంశం పైన ఇప్పటి వరకు కూడా దర్యాప్తు ముగిసిన దశలో ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి కీలక మలుపు తిరిగిందనే చెప్పాలి. ఎందుకంటే దర్యాప్తు కొనసాగించాలని పోలీస్ శాఖ నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే ఆ వీసీతో పాటు పలువురు నేతలపై దాఖలైనటువంటి కేసు కేసులో ఆధారాలు లేవంటూ కూడా తాజాగా హైకోర్టు పోలీసులు నివేదిక సమర్పించినటువంటి నేపథ్యంలో రోహిత్ తల్లి పలు అనుమానాలను వ్యక్తం చేయడం జరిగింది. దానిలో భాగంగానే ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి revanth reddy నివాసంలో ఆమె ముఖ్యమంత్రి revanth రెడ్డితో భేటీ కావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో తమకు న్యాయం చేయాలంటూ కూడా సందర్భంగా రోహిత్ తల్లి అయినటువంటి సీఎం రేవంత్ రెడ్డిని వేడుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశంలో revanth reddy సానుకూలంగా స్పందించడం జరిగింది. కేసు పునర్విచారణ చేపట్టి న్యాయం జరిగేలాగా చూస్తామంటూ కూడా ఈ సందర్భంగా హామీ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. రెండు వేల పదహారులో ఆత్మహత్య చేసుకున్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీలో ఆత్మహత్య చేసుకున్నటువంటి రోహిత్ కి సంబంధించి తగిన న్యాయం చేసి తీరుతామంటూ కూడా revanth reddy అయితే ప్రస్తుతం హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ కేసు ఏ విధంగా మలుపు తిరుగుతుంది, ఏ విధంగా ఆ ఆ కుటుంబ సభ్యులకు న్యాయం జరుగుతుంది అన్నది మాత్రం చూడాల్సినటువంటి అంశంగా కనబడుతుంది Chandu.
Right Nagendra, thank you.
రోహిత్ వేముల తల్లి కాసేపటి క్రితం సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. కేసును సమగ్రంగా దర్యాప్తు చేయించాలని ముఖ్యమంత్రిని రోహిత్ తల్లి రాధిక కోరారు. దాంతో సానుకూలంగా స్పందించిన సీఎం కేసును రీఓపెన్ చేయించామని, న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. రైట్, న్యాయం చేయమంటూ రోహిత్ కేసు రీఓపెన్ చేసి సమగ్ర విచారణ జరిగేలా చూడాలంటూ కూడా రోహిత్ వేముల తల్లి రాధిక సీఎం రేవంత్ రెడ్డిని కొద్దిసేపటి క్రితం కలవడం జరిగింది. పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar.
Thank you Chandu. ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి చెందిన విద్యార్థి రోహిత్ వేముల ఆత్మహత్యపై సైబరాబాద్ లోని గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లో crime number twenty two thousand sixteen సంబంధించి ఏదైతే దీనికి సంబంధించి ప్రస్తుతం ఈ కేసు రీఓపెన్ చేయాలంటూ కూడా రోహిత్ తల్లిదండ్రులు అయితే కోరడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసులోని రీఓపెన్ చేసిన రోహిత్ మరణాన్ని న్యాయం చేయాలంటూ కూడా ఏదైతే వాళ్ళ తల్లిదండ్రులు కొద్దిసేపటి క్రితమే రేవంత్ రెడ్డిని అయితే కలవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆ ఏదైతే రోహిత్ మరణానికి సంబంధించి న్యాయ విచారణ జరిపిస్తామంటూ కూడా revanth reddy హామీ ఇవ్వడం జరిగింది. ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గా Madhapur assistant commissioner of police అయితే ఉన్నారు. ఈ కేసు సంబంధించి తుది నివేదికను కూడా గత సంవత్సరం అంటే నవంబర్ రెండు వేల ఇరవై మూడు కన్నా ముందే నిర్వహించి ఈ దర్యాప్తు అయితే ఆధారంగా తయారు చేయడం జరిగింది. మొత్తానికి ఈ విచారణపై మరియు విచారణ జరిగిన విధానంపై మృతుడు రోహిత్ వేముల తల్లితో పాటు మరికొందరు అనుమానాలు వ్యక్తం చేయడంతో ఈ కేసు మళ్లీ విచారణ చేపట్టాలంటూ కూడా నిర్ణయించింది. మొత్తానికి ఈ ఈ కేసుపై తదుపరి దర్యాప్తును అనుమతించాలని చెప్పి గౌరవనీయ మెజిస్ట్రేషన్ అభ్యర్థిస్తూ కూడా సంబంధిత కోర్టులో కూడా ఈ పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. ఏదైతే రెండు వేల పదహారులోనే రోహిత్ వేముల మరణంపై ప్రస్తుతం ఒక అనుమానాలు వ్యక్తం అవడంతో ప్రస్తుతం ఈ కేసు రీఓపెన్ చేసి దర్యాప్తు చేయాలంటూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు అయితే నిర్ణయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలవడంతో రోహిత్ మరణంపై న్యాయ విచారణ జరిపిస్తామంటూ కూడా ఆయన హామీ ఇవ్వడం కూడా జరిగింది.
Right Kumar, thank you.